ఇప్పుడు మన ఇండియాలో చాలా పాపులర్ అవుతుంది.
ఈ మధ్య
ప్రతి ఫంక్షన్స్లో, ప్రతి పెళ్లిలో, చిన్న ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ కూడా ఆడపిల్లలు నెయిల్ ఆర్ట్ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఉమెన్స్ కూడా అందరూ నేర్చుకోవచ్చు, బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా. మంచి ప్రొడక్ట్ నాలెడ్జ్ ఇస్తాము.
కావాలి ఏంటి?
ఈ కాస్మెటిక్ సైన్స్ అండి, ఇంట్లోనే ఉండాలి, నాకు అమౌంట్స్ కావాలి అంటారు. ఇది మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
నెక్స్ట్ దండి
స్పాన్ థెరపిస్ట్ అండి, చాలా మంది లైక్ చేస్తారు ఉమెన్.
ట్రైనింగ్ జెంట్స్ అండ్ లేడీస్కి ఇద్దరికి.
ఇద్దరికి ఇస్తాము. మీరు only for girl for girl, boy for boy వెళ్ళి చేసుకోండి. డైలీ 5-6 వేలు సంపాదిస్తారు.
ఓకే,
Everyday మనీ వచ్చే పాండా ఏమైనా ఉందంటే బ్యూటీషియన్ కోర్సు.
సరే. దీనికి
ఏ ఫంక్షన్కి ఎలా రెడీ అవ్వాలి, దానికి హెయిర్ స్టైల్ ఏంటి, వాళ్ళ ఫేస్ స్ట్రెచర్ని బట్టి హెయిర్ స్టైల్ వేయాలి మనం.
ఓకే.
ఏదంటే అది వేస్తే వాళ్ళ face. Beauty and cosmetology same ఉంటుంది. కొన్ని బ్యూటీలో ఏమంటే వ్యాక్స్ అండ్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో నేను పర్సనల్గా పేమెంట్ చేసి లైక్ అన్ని కొన్ని నేర్పించి 4-5 రకాలు నేర్పి ఒక మీ dresses మారిస్తే ఆ మేకప్కి సెట్ అయిపోద్దని చెప్పారు నాకు డైరెక్ట్. నాకు అది ఇష్టం లేక నేను అమౌంట్స్ కట్టి కూడా నేను మళ్ళీ బ్యాక్ వచ్చేసాను.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఇంటి దగ్గర ఉండి మనీ ఎర్న్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియోలో ఇచ్చే ఇన్ఫర్మేషన్ నిజంగా చాలా యూజ్ అవుతుందండి. ఎస్పెషల్లీ సిటీస్ కావచ్చు, చిన్న చిన్న టౌన్స్ కానీ ఊర్లో ఉండే వాళ్ళు కూడా ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్తో తప్పకుండా బెనిఫిట్ అవుతారండి. Sasi Beauty స్టూడియో ఇది వచ్చేసి మనకి 9th phase KPHBలో ఉంది. అండ్ శశి గారు 15 years of ఎక్స్పీరియన్స్తో చాలా అఫోర్డబుల్, బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు చాలా రకాల కోర్సెస్ని నేర్పిస్తున్నారు. 8 days కోర్సులు ఉన్నాయి, 20 days course ఉంది, 1 month course ఉంది. ఇక్కడ 8,000 నుంచి కూడా మనకి నెయిల్ ఆర్ట్ అనేది తను స్టార్ట్ చేశారండి. ఒక 6-8 డేస్లో అయిపోతుంది. ఈ నెయిల్ ఆర్ట్కి ఇప్పుడున్న క్రేజ్ అంతా ఇంత కాదు కదా. దాని తర్వాత వచ్చేసి కాస్మెటిక్ సైన్స్ ద్వారా మీరు ఆ కోర్స్ నేర్చుకుంటే కొన్ని ప్రోడక్ట్స్ని మేక్ చేయడము, అలోవెరా జెల్ లాంటివి, ఇంట్లోనే చేయగలిగే హెర్బల్ సోప్స్ ఇలాంటివి చేసి చక్కగా మీరు మార్కెట్ చేసుకునే లాంటి కోర్సెస్ ఉన్నాయి. వీటి తర్వాత థెరపిస్ట్ స్పా, ఇదైతే ఆల్ the year మనకి మంచి క్రేజ్ ఉంటుందండి. అంటే ఈ వీడియోలో తను ఎలా చేయాలి, ఏం చేయొచ్చు అనేది మొత్తం చెప్పారు. మీకు జాబ్ కూడా తనకు తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టిస్తారు. అండ్ లేదంటే ఇప్పుడు చాలా రకాల యాప్స్ ఉన్నాయి కదా, ఆ యాప్స్లో మీరు ఫ్రీలాన్స్ ఎలా చేసుకోవాలి అనేది కూడా తను మీకు నేర్పిస్తారు. ఈ కోర్స్ తర్వాత వచ్చేసి మనకి ఇది బ్యూటీలో hair styles and beauty related చాలా ఉన్నాయండి. ఈ కోర్స్ అయితే ఇప్పుడు అందరూ చేసేస్తున్నారు. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే మీకు ఎంత అమౌంట్ మీరు స్పెండ్ చేయగలరు, ఫస్ట్ మీ క్యాపబిలిటీ ఏంటి, మీరు ఎంత అమౌంట్ ఎర్న్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏ ఏరియాలో ఉంటారు, మీ సర్కిల్ ఏంటి, ఇవన్నీ తెలుసుకొని ఏ కోర్స్ మీరు చేస్తే మీకు బెస్ట్ ఇన్కమ్ ఇస్తుంది అనేది తను మీకు పర్సనల్గా సజెస్ట్ చేసి ఇస్తారండి. ఫైనల్ కోర్స్ వచ్చేసి ఇదండి, హైడ్రా ఫేషియల్స్, అండ్ మనకి ఇంక వీటిలో చాలా రకాలు ఉన్నాయి. కాస్మెటాలజీ, మైక్రోబ్లేడింగ్, పర్మనెంట్ మేకప్స్, వీటికి సంబంధించిన కోర్స్ కూడా తన దగ్గర ఉంది. వీటన్నిటికీ సర్వీసెస్ కూడా ఉన్నాయి. సర్వీసెస్ అంటే జనరల్గా ఇలాంటి అకాడమీస్ ఉన్న వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్తో చేపిస్తుంటారు. బట్ శశి గారు అలా కాదండి. మీరు అపాయింట్మెంట్ బేస్డ్ ఏదైనా సర్వీస్ బుక్ చేసుకుంటే తనే మీకు చేస్తారు. అండ్ ఎవరైతే ఈ అకాడమీలో జాయిన్ అయ్యి ఈ కోర్సెస్ నేర్చుకోవాలి అనుకుంటున్నారో స్క్రీన్ మీద ఉన్న నంబర్లో శశి గారిని కాంటాక్ట్ చేయండి. నిజంగా అండి, అంటే తనకి నేర్పించాలి, నా వల్ల ఇంకొక 10 మంది బాగుపడాలి అనేది తన కళ్ళల్లో నాకు అనిపించింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ బడ్జెట్ని బట్టి చక్కగా ఏదైనా ఒకటి నేర్చుకొని ఇంటి దగ్గర చేసుకోవచ్చు, ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా పెద్ద బ్యూటీ స్టూడియోస్లో మీరు జాబ్ చేయొచ్చు. సో రిమైనింగ్ డీటెయిల్స్ తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అడిగి తెలుసుకుందాం. హాయ్ శశి గారు, Really congratulations, amazing job అండి by you.
హాయ్ అండి. Thank you. Thank you.
Sasi beauty academy ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది ఇది?
అవును, యాక్చువల్లీ ఇది రీసెంట్గానే నేను స్టార్ట్ చేశాను. నాకు 14 ఇయర్స్ ఉన్నప్పటి కాడ నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. నేను గవర్నమెంట్ టీచర్గా కూడా లాక్డౌన్ ముందు కొంతమంది స్టూడెంట్స్కి నేను 500 అబోవ్ స్టూడెంట్స్కే ట్రైన్ చేశాను. సో ఇంకా లాక్డౌన్ తర్వాత నాకు business పెట్టాలనే థాట్ వచ్చింది. సో అందుకే ఇది నేను స్టార్ట్ చేశాను.
చాలా అఫోర్డబుల్ రేంజెస్లో ఇస్తున్నారు సర్వీసెస్ అండ్ కోర్సెస్ అని విన్నాను.
అవును, యాక్చువల్లీ నేను చాలా, నాకు ఫస్ట్ నుంచి కూడా చాలా తక్కువ కాస్ట్లోనే స్టూడెంట్స్కి వర్క్ నేర్పించడం ఇంట్రెస్ట్ ఉంది. సో చాలా వాళ్ళు కూడా ఎక్కువ అమౌంట్ గెయిన్ చేస్తారు. ప్రొడక్ట్ నాలెడ్జ్ కూడా మనం గట్టిగా తక్కువ దాంట్లో హెవీ ప్రోడక్ట్ని మనము వాళ్ళకి నేర్పిస్తాము.
ఇస్తున్నారు. సో ఏమేమి కోర్సులు ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర?
ఇప్పుడు ఇందులో అయితే 5 to 6 courses ఉన్నాయి.
ఏమేమి కోర్సెస్ అండి?
నెయిల్ ఆర్ట్ ఉంది, కాస్మోటిక్ సైన్స్, మెయిన్స్ ప్రొడక్ట్స్ తయారు చేయడం కాస్మోటిక్ సైన్స్, తర్వాత స్పా అండ్ థెరపిస్ట్, తర్వాత వచ్చేసి makeup, Only for makeup, తర్వాత వచ్చేసి cosmetology, permanent lipstick, micro blading something దానికి సంబంధించింది, హైడ్రా ఫేషియల్, ఇంకొకటి వచ్చేసి బ్యూటిషియన్.
ఓకే. okay. హైడ్రా ఫేషియల్స్ లాంటివి, బ్యూటిషియన్ అంటే ఇంక బేసిక్ అది, వెంటనే అమౌంట్ అర్న్ చేయాలి అనే వాళ్ళకి అది ప్రిఫర్ చేస్తారు.
బ్యూటీ దానికి అది మంచి ప్రిఫర్.
ఓకే, సో ఎంతెంత ఛార్జ్ చేస్తారు అనేది తెలుసుకుందాము. సో ఫస్ట్ ఇది నెయిల్ ఆర్ట్.
నెయిల్ ఆర్ట్ అండి. నెయిల్ ఆర్ట్ వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ 10th class అయిపోయి 9th class అయిపోయి ఉంటారు కదా స్టూడెంట్స్, వాళ్ళ కోసము చాలా తక్కువ అమౌంట్స్తో పెట్టాను.
ఓకే,
మెన్స్ కూడా అందరూ నేర్చుకోవచ్చు, బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా.
చిన్న చిన్న కౌంటర్ లాగా తీసుకొని కూడా మాల్స్లో కూడా పెట్టుకుంటున్నారు ఈ మధ్య.
అవునవును. దీనికి ఇది వచ్చేసి 6 days 8,000 అండి.
ఓకే, సో ఇలాంటి మెషిన్ ఇది ఎలా కొనుక్కోవాలి ఏంటి?
ఇవంతా ప్రొడక్ట్ నాలెడ్జ్ ఇస్తాము.
ఓకే
ప్రొడక్ట్ కూడా మనము తెప్పించి వాళ్ళకి ఇస్తాము. వాళ్ళు మాకు ప్రొడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి మంచి బ్రాండ్స్ రిఫర్ చేస్తాము వాళ్ళకి.
ఓకే ఓకే, సో ఇది ఎన్ని రోజులు పడుతుంది నేర్చుకోవడానికి?
6 days 8,000.
Only సో ఒకవేళ దీన్ని జాబ్ లాగా చూడాలి లేదంటే పార్ట్ టైం కింద చేసే వాళ్ళకి ఎలా అండి, మీరు ఎలా సజెస్ట్ చేస్తారు మీ స్టూడెంట్స్కి
ఇవ్వచ్చు మనము. ఇది ఇప్పుడు మన ఇండియాలో చాలా పాపులర్ అవుతుంది.
ఈ మధ్య?
ప్రతి ఫంక్షన్స్లో, ప్రతి పెళ్ళిలో, చిన్న ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ కూడా ఆడపిల్లలు నెయిల్ ఆర్ట్ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దీని మీద మనం 8,000 పెట్టి నేర్చుకున్నామంటే చాలా అమౌంట్స్ మనం ఏం చేస్తాం. మనం నెయిల్ ఆర్టిస్ట్ అని మన చుట్టుపక్కల తెలిస్తే చాలు, చాలా మంది వచ్చి మన దగ్గర వేయించుకుంటారు. అండ్ క్లాసెస్ కూడా మేము ట్రైనర్లానే చేస్తాము. మా దాంట్లో నేర్చుకున్న ప్రతి ఒక్కరు ట్రైనర్లానే అయ్యి బయటకు వెళ్తారు.
ఓకే. సో ఈ మిషనరీ అది కొనుక్కోవడానికి ఎంత పడుతుందిరా?
ఇది అరౌండ్ ఒక 5,000 పెట్టుకుంటే మనం ఒక 10 మెంబర్స్కి వేసుకోవచ్చు, చేయొచ్చు.
ఒక 12,000లో కొంచెం అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. గేటెడ్ కమ్యూనిటీస్నో లేకపోతే అర్బన్ క్లాప్ ఉందిగా, అర్బన్ కంపెనీ.
అవును, అర్బన్ క్లబ్ ఉంది, ఎస్ మేడం ఉంది, చాలా కొంచెం పెద్ద పెద్ద సెలూన్స్లో వాళ్ళు కూడా నెయిల్ ఆర్టిస్టులు లేరు మన దగ్గర. వాళ్ళు ఎవరైనా నన్ను అడుగుతారు చాలామంది, నేను కూడా కొంతమంది రిఫర్ చేస్తాను.
సో అలా రెఫర్ అయినా చేసి మీరు ఒక ఏదైనా క్లినిక్స్లో పెద్ద వాటిల్లో మీరు జాయిన్ అవ్వచ్చు యాజ్ ఎ జాబ్ హోల్డర్. లేదు అంటే అర్బన్ క్లాప్లో కానీ ఎస్ మేడం లాంటి యాప్స్లో
అర్బన్ కంపెనీ, ఎస్ మేడం అలాంటి యాప్లు బోల్డ్ అన్ని ఉన్నాయి. సో ఇవి ఫేమస్ అయినాయి కానీ మనం చెప్పుకుంటున్నాం, చాలా యాప్స్ ఉన్నాయి మనం చెప్పుకోవచ్చు.
ఎక్కువగా ఇంట్లో నుంచి చేయడానికి ఇది ఎక్విప్మెంట్ కూడా చిన్నదే కాబట్టి చక్కగా పట్టుకో
అసలు ఇన్స్టాలోనే మనం ఫేమస్ అయిపోవచ్చు, డైలీ ఒక వీడియో చేసి పెట్టుకొని.
చేసి సూపర్.
అట్లా
తక్కువ రేట్లో ఏదైనా కొంచెం ఇన్కమ్ అంటే స్టూడెంట్స్ కూడా చేసుకోగలిగింది.
క్విక్గా కావాలి అని అంటే చాలా తక్కువ అమౌంట్స్తో ఎక్కువ అరేంజ్స్ అంటే ఇదే.
నిజమా అండి? నేను చాలామంది ప్రమోషన్స్ చేసే వాళ్ళు చూస్తుంటారు కదా, షాపుల వాళ్ళు చాలామంది చేసుకుంటూ ఉన్నారు. సో ఇంక very soon very common people కూడా చేయించుకునే థింగ్ కాబట్టి ఇది మంచి ఆప్షన్.
అవును,
సెకండ్ ఏంటండి మన దగ్గర?
ఇది వచ్చేసి కాస్మోటిక్ సైన్స్ అండి. కాస్మోటిక్ సైన్స్ అంటే లైక్ ఏం లేదు, ఉమెన్ ఉంటారు, వాళ్ళు నేను ఇంట్లోనే ఉండాలి, నాకు అమౌంట్స్ కావాలి అంటారు.
ఓకే.
అలాంటి వాళ్ళకి మనము ఇది మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
ఓకే.
ఇది మనం సోప్స్ ఎలా తయారు చేసుకోవాలి, హెయిర్ ఆయిల్స్ ఎలా తయారు చేసుకోవాలి, చిన్నపిల్లలు పుట్టిన పిల్లలకి ఏ అంటే అవి వాడతారు chemicals, body washes, face washes అందే. అలా కాకుండా బాడీ బాత్ ఎలా తయారు చేయాలి అండ్ ఆయుర్వేదిక్ పద్ధతిలో ఓల్డ్ ఉంటుంది కదా మనకి ట్రెడిషన్లో ఎట్లా తయారు చేసుకోవాలి, అలోవెరా జెల్ తయారు చేయొచ్చండి.
ట్రెడిషన్ మెథడ్
తయారు చేసి మనం అమెజాన్లోనో మీషోలోనో అట్లా అమ్ముకోవచ్చు 200.
పెట్టి అమ్ముకోవచ్చు, మన ఓన్ బ్రాండింగ్ చేసుకోవచ్చు.
మనం మళ్ళీ వచ్చేసి ఇలా చేయడం వల్ల ఏమంటే మనకి మన మీద మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతాయి.
అంటే ఇంట్లో నుంచి నేను బయటకు వెళ్ళలేను అనుకునే వాళ్ళు ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి.
వెళ్ళను చాలా ఉన్నాయి.
ఓకే.
సో దీని ప్రైస్ వచ్చేసి 10 days classes ఉంటుంది.
సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది 20,000 విత్ సర్టిఫికేట్స్.
20,000
వీటన్నిటికీ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాము.
అంటే వాళ్ళు ఎక్కడైనా they are eligible to do that.
Do that. Yes.
Okay, super అండి. నెక్స్ట్ అండి.
Spa and therapist అండి. చాలా మంది లైక్ చేస్తారు ఉమెన్, స్పా చేయించుకోవాలి, థెరపిస్ట్ అవ్వాలి మేము అని చెప్పి.
ఓకే. ఓకే.
స్పా అండ్ థెరపిస్ట్ చాలా మంది మేము బాడీ కలర్ ఇంప్రూవ్మెంట్ రావాలనుకుంటారు, బాడీ పాలిషింగ్, అండ్ కొంతమంది బాడీ పెయింట్స్ ఉంటాయి, డీప్ టిష్యూ ఉంటుంది, ఇందులో స్వీడీస్ ఉంటుంది, మళ్ళీ వచ్చేసి బాడీ పాలిషింగ్ ఉంటుంది, బాడీ పోటలి అంటే పోట్రీ మీకు తెలిసే ఉంటుంది. మనమంతా ఒక రైస్ మిల్క్ ఉడకబెట్టి మనం ఒక ముడి దాంట్లో వేసి మనం పోట్రీ చేస్తాము.
ఆహాహా, రిలాక్స్ అవ్వడం కోసం.
అట్లాంటివి కూడా ఆయుర్వేదికి సంబంధించిన స్పా వెళ్ళే వాళ్ళకి చాలా ఐడియా ఉంటుంది. అలాంటి వాళ్ళకి బెస్ట్ సర్వీస్ ఇస్తాము. ఫర్ ఉమెన్ ట్రైనింగ్ కూడా ఇస్తాము, ఇద్దరికీ ఇస్తాము.
ట్రైనింగ్ జెంట్స్ అండ్ లేడీస్కి ఇద్దరికి సర్వీస్ అయితే
కానీ సర్వీసెస్ ఓన్లీ ఫర్ ఉమెన్.
ఇక్కడ. సో మెన్స్ కూడా
ముందుగానే అపాయింట్మెంట్ తీసుకోవాలి సర్వీసెస్ ఏది కావాలంటే కూడా.
హోమ్కి వెళ్ళి కూడా చేసేది ఉందా?
హోమ్ సర్వీసెస్ కూడా ఉంది, థెరపిస్ట్.
సో థెరపిస్ట్ ఏంటంటే ఇంకా స్పా లాంటివి.
మా దగ్గర చాలామంది ట్రైనర్స్ ఉన్నారు నేర్చుకొని ఆల్రెడీ. వాళ్ళకి మేము హోమ్ సర్వీసెస్ కూడా వాళ్ళ నియర్ బై ఏ స్టూడెంట్ ఉందో ఆమెకి మేము రిఫర్ చేస్తాం.
సో ఇదైతే ఆల్ the year ఉంటుంది ఇలాంటి వాటికి.
ఎస్,
ఎస్ అండి, ఈ మధ్య కాలంలో ఎస్పెషల్లీ హైదరాబాద్ అండ్ పెద్ద పెద్ద సిటీస్లో అయితే ఈ స్పా కల్చర్ అనేది బాగా పెరిగింది.
అవును.
అంటే దీంట్లో అంటే మనం పర్ఫెక్ట్గా ఉండి ఓన్లీ ఫర్ లేడీస్, లేడీస్కి జెంట్స్, జెంట్స్కి అంటే ప్రాబ్లం కూడా ఏముండదు.
యా, చాలా మంది మిస్యూజ్ చేస్తారు, కానీ అలా చేయకుండా ఇందులో చాలా మంచి ఇన్కమ్ ఉంటుంది. మీరు only for girl for girl, boy for boy వెళ్ళి చేసుకోండి. డైలీ 5-6 వేలు సంపాదిస్తారు, ఇద్దరు ముగ్గురికి చేసుకున్నా చాలు.
సూపర్. సో ఇది అర్బన్ క్లాప్లో కూడా రిజిస్టర్ అయితే ఈజీగా బాగుంటుంది.
అర్బన్ కంపెనీ అండ్ ఎస్ మేడంలో కూడా మనం కావాలంటే రిఫర్ చేస్తాము. అది వెళ్ళే వే కూడా మనం చెప్తాము.
కోర్స్ ఫీజు ఎంత అండి?
జాబ్ ఇది వచ్చేసి 10 డేస్ ఉంటుంది, 20,000.
20,000. ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మేకప్ అండి.
ఓకే, సో మేకప్ అనేది మీరు లీస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్పారు ఇందాక, ఎందుకని?
అవును, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు లక్షలు లక్షలు పెట్టి మేకప్స్ నేర్చుకుంటున్నారు.
ఓకే
సో నాకు అది అంతగా ఇంట్రెస్ట్ లేదన్నట్టు.
ఓకే,
అంటే ప్రతి ఒక్కరు మేకప్ నేర్చుకుంటే మేకప్ ఆర్టిస్ట్ మేకప్ ఎవరు వేయించుకుంటారు?
అవును,
ప్రతి ఒక్కరు మేకప్ ఆర్టిస్ట్ కూడా ఎవరు అవ్వాలి అంటే కొంచెం మనీ బాగున్నాయి, తనకు ఆల్రెడీ మంచి బలగం ఉంది, మీన్స్ చాలా సర్కిల్ బాగుంది, ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నారు మీరు, వాళ్ళు ఎవరైనా మనకి ఇక్కడ మేకప్ ఆర్టిస్ట్ ఉంది అన్న వాళ్ళకి మాత్రమే మేకప్ అనేది వర్కౌట్ అవుతుంది.
సర్కిల్ ఉంది, బాగా యూజ్ అవుతుంది.
కానీ నేనున్నాను, నేను ఒక పేదింటి అమ్మాయిని, నాకు అంటే నేర్చుకొని వెంటనే మనీ అరేంజ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా వేస్ట్ అండి.
మేకప్ కాకుండా అదర్ కోర్సెస్ తీసుకోవచ్చు
ఎందుకంటే అదర్ కోర్సెస్ తీసుకోవచ్చు. మేకప్ ఓన్లీ సీజన్స్లోనే మనకి ఎవరైనా సీజన్స్లోనే సంపాదించగలరు.
ఉంటుంది. అంటే మనకి మనీ కావాలి, అది ఎప్పుడు ఆల్ the year కావాలి అనుకుంటే ఈ థెరపిస్ట్ది బెటరు, నెయిల్ ఆర్ట్ కూడా బెటరు.
నెయిల్ ఆర్ట్, మళ్ళీ బ్యూటిషియన్ కోర్స్ ఉంది.
ఓకే,
Everyday మనీ వచ్చే పాండా ఏమైనా ఉందంటే బ్యూటిషియన్ కోర్సు.
సరే, దీనికి ప్రైస్ ఎంత పడుతుందండి?
మేకప్ వచ్చేసి మనం డెవోషనల్ చిల్డ్రన్స్కి మనకి మనం సెల్ఫ్ మేకప్ మనం ఎలా గ్రూమింగ్ అవ్వాలి, మళ్ళీ వచ్చేసి మ్యారేజెస్లో కూడా హెల్దీకి ఏం చేయాలి, రిసెప్షన్కి ఏం చేయాలి, పీటల మీద కూర్చున్నప్పుడు ఎలాంటి మేకప్ వేయాలి, అండ్ హెయిర్ బ్రష్ మేకప్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఇన్ని మేకప్స్ అనేవి మన దగ్గర మనం నేర్పిస్తాము. నన్ను కన్సల్ట్ అవ్వండి, నేను ఒకసారి మీ సిచ్యువేషన్ బట్టి నేను ప్రిఫర్ చేస్తాను. మేకప్ కోర్స్ వచ్చేసి 50,000 అండి, 30 days course.
ఓకే. అంటే ప్రోడక్ట్స్ అన్నీ మీవే?
అన్నీ శారీ ప్లేటింగ్ ఎవ్రీథింగ్, మేకప్లో మీరు ఏం కావాలంటే కూడా అది ఇందులో ఉంటుంది.
శారీ డ్రేపింగ్ ఇంకా ఏమేమి వస్తుందండి?
అదే మా పెళ్లి కూతుర్లకి మా ఏమైతే hair styles, makeup and వచ్చేసి hair brush makeup, water proof makeup చాలా ఉంటాయి మేకప్ రకాలు.
Hair styles, makeup
కన్సల్టెంట్ అయితే వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
products మీరు డ్యూరింగ్ ట్రైనింగ్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడతారు.
ప్రతి ప్రోడక్ట్ మనమే ట్రైనింగ్లో ప్రొవైడ్ చేస్తాము.
ఈ సెక్షన్ కూడా మనకి మేకప్లోనే వస్తుంది, హెయిర్ స్టైలింగ్ అంతా.
అవును,
సో ఆల్మోస్ట్ అన్ని రకాల హెయిర్ స్టైల్స్ నేర్పిస్తారు.
అన్నీ నేర్పిస్తాము. ఏ ఫంక్షన్కి ఎలా రెడీ అవ్వాలి, దానికి హెయిర్ స్టైల్ ఏంటి, వాళ్ళ ఫేస్ స్ట్రెచ్చర్ని బట్టి హెయిర్ స్టైల్ వేయాలి మనం.
ఓకే. ఓకే.
ఏదంటే అది వేస్తే వాళ్ళ ఫేస్ ఎత్తిపోతుంది,
అవును.
బెట్టుగా కనిపిస్తుంది. సో అట్లా.
ఓకే.
తర్వాత వచ్చేసి మనము బ్యూటీ అండి. బ్యూటీ అండ్ కాస్మోటాలజీ సేమ్ ఉంటుంది. కొన్ని బ్యూటీలో ఏమంటే wax and Advanced waxes ఉంటాయి.
Okay. Okay.
Advanced wax means roll on wax నేర్పిస్తాము, స్ట్రిప్లెక్స్ wax నేర్పిస్తాము, బబుల్కమ్ పెడిక్యూర్ నేర్పిస్తాము.
Okay.
వచ్చేసి ఫేషియల్స్లో కూడా మంచి మంచి ప్రోడక్ట్ తీసుకుంటాం, లైక్ O3 derma అలాంటివి మనము మ్యానుఫ్యాక్చరింగ్స్ నుంచి తెప్పిస్తాము. బయట కూడా మనం ఎక్కడా కొనము. సో బ్యూటీషియన్ నేర్చుకోవడం వల్ల వాళ్ళకి చాలా మంచి కెరియర్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచే మనం హెయిర్ కలర్ ఏది చూస్ చేసుకో, ఆ పర్సన్ బట్టి ఆ హెయిర్ కలర్ ఏది సెట్ అవుతుంది. సో ఎట్లాంటి మనము వాళ్ళకి హెయిర్ స్టైల్స్ చేయాలి.
ఒకసారి మంచిగా సజెస్ట్ చేసి ఒకసారి వాళ్ళ దగ్గర సర్వీస్ తీసుకొని నచ్చితే ఖచ్చితంగా ఇంకెక్కడికి పోరు వాళ్ళు, మన దగ్గరికే వస్తారు.
ఎక్కడికి పోరు. అవును.
సో దీంట్లో అయితే permanent makeups like lip, permanent lip colours.
Cosmetology వచ్చేసి oxygen facial and hydra facial రెండు కలిపి ఉంటుంది మన దగ్గర. ఈ మిషన్ 9 in 1 ఎవరి దగ్గర లేదు, మన దగ్గరే ఉంది. మనం ఆక్సిజన్ ఫేషియల్ ఎవరికి చేయాలి, హైడ్రా ఫేషియల్ ఎవరికి చేయాలి, అసలు ఎలాంటి ఫేషియల్ కిట్స్ వాడాలి వీటికి, అట్లా కొరియన్ గ్లాసీ కిట్స్ వాడతారు, అట్లాంటి మంచి మంచి వాడాలి. నార్మల్ ఫేషియల్ కిట్ తెచ్చి హైడ్రా ఫేషియల్లో చూపిస్తాను చేస్తాను అని అంటే ఏం రిజల్ట్ రాదు, మళ్ళీ బ్లాక్ కూడా అవుతారు వాళ్ళు, అది 100%. సో ఇది కూడా మనం క్లాసెస్ ఇస్తాము. ఓన్లీ హైడ్రా ఫేషియల్ క్లాసెస్ కావాలంటే కూడా 2 days ఇస్తాము, 10,000.
Okay. Okay.
లేదు ఇది మొత్తం నేర్చుకుంటాను అది కూడా అంటే కూడా 15 days, ఇది కూడా 50,000.
ఓకే. సో ఇది సర్వీస్ కూడా ఉందా మన దగ్గర?
సర్వీస్ కూడా ఉంది for women,
అంటే yeah, blading, micro blading, permanent eyebrows, permanent lip colour, permanent makeup కూడా ఉందా?
micro blading, lipstick, పర్మి హైడ్రా ఫేషియల్స్ అవి, బీబీ గ్లో కూడా ఉంది.
ఇవన్నీ. సో ఇవేంటంటే సర్వీసెస్ అన్నీ కూడా అపాయింట్మెంట్ బేస్డ్ ఇస్తారు.
ఇవన్నీ అపాయింట్మెంట్ తీసుకోవాలి సర్వీసెస్ ఏం కావాలంటే, ఎందుకంటే మాకు స్టూడెంట్స్ ఉంటారు, ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క టైమింగ్స్ డిపెండ్ అయి ఉంటాయి.
సో
కంపల్సరీగా నేనే చేస్తాను సర్వీసెస్ ఏదైనా కానీ.
సర్వీస్ అదే కదా
నేను నా స్టూడెంట్స్నో లేదంటే నా ఎంప్లాయీనో అస్సలు యూజ్ చేయను. వన్ ఆఫ్ the person నేనే కాబట్టి నాకు టైం కావాలి కాబట్టి మీరు ఎవరైనా కావాలంటే ముందు రోజే నాకు అపాయింట్మెంట్ టైం తీసుకుంటే నేను చేయగలను.
15 years of experience అండి.
<laughs> యా.
అమ్మాయి చిన్నదే కానీ ఎక్స్పీరియన్స్ 9th class నుంచి కూడా తను ఈ ఫీల్డ్ నేర్చుకున్నారట. సూపర్ అండి. సో దీనికి మొత్తం కోర్స్ అయితే ఎంత అవుతుందిరా?
ఇది వచ్చేసి 20 డేస్ అవుతుంది, 50,000 మొత్తం.
50,000 మొత్తం. సో అసలు మీరంటూ వచ్చి మీ బ్యాక్గ్రౌండ్, మీరు ఎంత పట్టుదల ఉంది, ఏం చేయాలి, ఎంత ఎర్న్ చేయాలి అనుకునేదాన్ని ఒకసారి అమ్మాయిని పర్సనల్గా కలవండి శశి గారిని. Then తను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఏదైనా కన్సల్టింగ్ బట్టి.
టూ మచ్ కమర్షియల్గా నాకు అనిపించలేదు.
అవును,
తను మీకు ఏంటి అసలు మీ క్యాపబిలిటీస్ ఏంటి, మీరు ఏది తీసుకుంటే ఎంత ఎర్న్ చేయగలరు, ఇలాంటివన్నీ తను చెప్పి మీకు జాబ్స్ కూడా తనకి తెలిసిన అకాడమీస్ లైక్ పార్లర్స్లో, ఇన్స్టిట్యూట్స్లో
పెద్ద పెద్దవి ఉంటవి. మనకి కావాలంటే యాప్స్లో నుంచి కూడా మనం సెల్ఫ్గా, అంటే ఇప్పుడు టైం లే, రోజంతా మనం ఎఫెక్ట్ చేయలేము ఒక జాబ్కి వెళ్ళి, అలా అనుకున్న వాళ్ళు ఫ్రీలాన్స్ వర్క్స్ కూడా ఏమేం కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి, like Urban Company, yes madam, ఇంకా చాలా యాప్స్ ఉన్నాయి. అందులో ఫ్రీలాన్సర్గా కూడా మనం చూస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. సో అది కూడా ఈ అమ్మాయి కూడా తను కూడా అర్బన్ క్లాప్లో కూడా ఇప్పటికీ కొన్ని చేస్తున్నారు కాబట్టి మీకు మంచి సర్వీసెస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తను మీకు నేర్పిస్తారు మొత్తం.
దాని వే కూడా చెప్తాము. అవును
మీకు ఇప్పుడు మీరు ఒక బ్లైండ్గా ఇలా వచ్చి పలానా నేర్చుకోవాలనుకుంటే అప్ టు ఎండింగ్ వరకు తను మీకు కేర్ తీసుకుంటారండి.
అవును.
పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్లో చాలా కాస్ట్ ఉంటాయి. అండ్ కోర్సెస్ అయిపోయిన తర్వాత
ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా నేను, కొన్ని మేకప్స్ నేర్పించి ఒకటే మీరు dresses మార్చండి అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో. నేను పర్సనల్గా పేమెంట్ చేసి, లైక్ నాకు ఎవరి నేమ్స్ మెన్షన్ చేయాలని లేదు, ఎందుకంటే నేను వన్ ఆఫ్ the person, నాకు ఇంట్రెస్ట్తో వెళ్ళినప్పుడు వాళ్ళు అన్ని కొన్ని నేర్పించి 4-5 రకాలు నేర్పించి ఒక మీ dresses మారిస్తే ఆ మేకప్కి సెట్ అయిపోద్దని చెప్పారు నాకు డైరెక్ట్. నాకు అది ఇష్టం లేక నేను అమౌంట్స్ కట్టి కూడా నేను మళ్ళీ బ్యాక్ వచ్చేసాను. నా దగ్గరే టాలెంట్ ఉంది, నేనే చేయొచ్చు అని నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం అయింది.
సూపర్ అండి, కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా శశి గారికి స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ చేయండి. ఇది అడ్రస్ ఎక్కడ అండి?
ఇది వచ్చేసి కల్వరి టెంపుల్, శిల్పా వెన్యూ కాలనీ.
మీ యాప్?
మనది గూగుల్లో డైరెక్ట్ వస్తుంది. Sasi beauty studio Calvary temple అని కొట్టగానే మన అకాడమీ డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. నా నెంబర్ కూడా మెన్షన్ చేస్తారు poornima గారు. సో నా నెంబర్ కాల్ చేసి మీకు అడ్రస్ అంతా నేను ఇస్తాను.
షూర్ అండి, thank you so much. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మీరు చేరాలా వద్దనే తర్వాత విషయం, ఒకసారి అపాయింట్మెంట్ బేస్డ్ మీరు వచ్చి తనతో మాట్లాడి అసలు డీటెయిల్స్ తీసుకొని తను ఏం ప్రోడక్ట్స్తో మీకు నేర్పిస్తున్నారు, ఆల్రెడీ తను చాలామందికి ఇచ్చారంటున్నారు కదా, ఆ డీటెయిల్స్ కూడా మీరు తీసుకొని చక్కగా వాళ్ళతో మాట్లాడి పేజెస్ తీసుకోవచ్చు ఈ courses and services. Thank you for watching అండి.